అమ్మ వాళ్ళ ఇంట్లో బాలమ్మకి చేసినప్పుడు యాటను కోసినాము. దాంది కాళ్ళు తలకాయ కూర వండిన. ఎట్లా వండిరో ఒకసారి చూసేయండి. ఎంత ఈజీ అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఫస్ట్ టైం వండే వాళ్ళు కూడా ఈజీగా అంటే ఈజీగా వండవచ్చు. అంత ఈజీ ప్రాసెస్ ఇది. మీకు మా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ కాళ్ళు తలకాయ వండాలంటే ఖచ్చితంగా కుక్కర్లోనే వండాలి, అప్పుడే కరెక్ట్గా ఉడుకుతాయి. ఆయిల్ అయితే పోసిన దాంట్లో గరం మసాలా వేసిన అనమాట. ఏమి లేదు, ఒట్టి చెక్క, లవంగ, ఇలాచి ఇంతే, ఇవే వేయాలి. సాజీరా అట్లాంటివి వేయద్దు. అవి కొంచెం ఫ్రై కాగానే ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువ పడతాయి అనమాట. అంటే ఇట్లా ఇందులో వేరే పేస్ట్ ఏది వేయము, జస్ట్ వీటితోనే గ్రేవీ లాగా చేస్తామన్నమాట. ఆ ఉల్లిగడ్డలు కూడా మంచి ఫ్రై కావాలి. ఈ ఉల్లిగడ్డలు అన్నీ కూడా వంటకు సరిపడా మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, అందుకే అన్నీ కనిపిస్తున్నాయి. ఈ ఉల్లిగడ్డ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఆయిల్లోనే ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ పేస్ట్ కూడా కొంచెం మంచి ఫ్రై అయిన తర్వాత ముందే మంచి కడిగి కాల్చి కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ చూడండి ఎంత నీట్గా క్లీన్ చేసారు కదా, ఎక్కడ కూడా ఏది చిన్నగా లేదు. ఇది కడిగి క్లీన్ చేసుకుని వేసుకోవాలి. అయితే తలకాయ కూర క్లీన్ చేయడం కూడా రావాలన్నమాట. నేను ఇది కలిపేలోపు కాళ్ళు కూడా క్లీన్గా కడిగి తీసుకొస్తున్నారు. ఈలోపు ఇది ఫ్రై అవుతుంది కదా అనేసి ఇది కలిపేసిన. కానీ దేని టేస్ట్ దాందే అన్నట్టు కాళ్ళు తలకాయ కూర షోర్వాలాగా పెట్టుకుంటే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇవి చూడండి కాళ్ళు, ఇవి కూడా ఎంత నీట్గా క్లీన్ చేసారు. ఇప్పుడు ఇవి కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసి ఒక 10 to 15 minutes ఏం వేయకుండా మూత పెట్టేసి అట్లా వాటిని మగ్గనీయాలి ఆయిల్లోనే. అప్పుడే కొంచెం నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది అన్నమాట.
ఈ పద్ధతిలో అయితే ఫస్ట్ టైం వండే వాళ్ళు కూడా ఈజీగా వండొచ్చు. ఎందుకంటే సింపుల్ అంటే సింపుల్ ప్రాసెస్, కాకపోతే ఇంగ్రీడియంట్స్ వేసేది కొంచెం వెనక ముందు అట్లా. అయితే ఇప్పుడు ఇంట్లో పుదీనా ఇప్పుడు వేసిన చూడండి, నేను ఆయిల్ వేయలేదు, ఇప్పుడు వేసిన అనమాట. ఇప్పుడు వేస్తే కొంచెం ఒక ఫ్లేవర్ వస్తుంది, ఆయిల్ వేస్తే ఒక ఫ్లేవర్ వస్తుంది, అందుకే నేను ఇప్పుడు వేసిన. ఇది వేసిన తర్వాత నెక్స్ట్ పసుపు కూడా వేయాలన్నమాట, కర్రీకి సరిపడా పసుపు. తర్వాత ఇందులో కారం. ఈ కాళ్ళు తలకాయ కూరలో కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఘాటు ఘాటుగా ఉంటేనే దీని టేస్ట్ అనేది తెలుస్తుంది. తర్వాత ఇందులో ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసిన. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, ఇంట్లో పట్టింది అనమాట అది గరం మసాలా, అది కూడా వేసిన. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి నీళ్ళు పోయకుండా మళ్ళీ ఒక్క 5 మినిట్స్ అట్లనే ఉంచాలన్నమాట. నేను కూర పొయ్యి మీద వేసి ఆల్మోస్ట్ 15 మినిట్స్ అయింది, ఇప్పటివరకు అందులో నీళ్ళు పోయలేదు. కొన్ని కర్రీస్ మనం ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసిన, కొంచెమే ఇంట్లో పట్టింది ఇది కూడా వేసేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి ఎసరు పోసేయాలి. అయితే ఈ ఇట్లా నాన్ వెజ్ కర్రీస్ ముఖ్యంగా కాళ్ళు తలకాయ వండేటప్పుడు ఎసరు ఒకటిసారి మంచిగా పోయాలన్నమాట, ఊకుకే పోయకుండా కొంచెం ఎక్కువనే పోసి పెట్టుకోవాలి. ఇవి ఉడకడానికి కూడా మనకి ఒక 8 to 10 whistles అయితే పక్కాగా ఇంక ఉడికిపోతుంది అనమాట. మళ్ళీ మనం చూసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి నీళ్ళు దానికి సరిపడా చూసి పోసుకోండి. నేను ఒకటేసారి పోసేసి మూత పెట్టేసిన. నేనైతే 10 విజిల్స్ రానిచ్చిన అనమాట. 10 విజిల్స్ తర్వాత తీసి చూపిస్తాను. ఇంకా కొంచెం ఎసరు ఉందనమాట. అయితే మూత పెట్టకుండా ఆ ఎసరు మొత్తం కూడా కొంచెం గ్రేవీ చిక్కగా వచ్చే వరకు ఉడికించుకుంటే అంతే. ఎంత టేస్టీగా ఉండే కాళ్ళు తలకాయ కూడా రెడీ అయిపోయినట్టే మీకు చూడండి. ఇది కూర అయిపోయినాక హాఫ్ అన్ అవర్ తర్వాత అనమాట, పూజలో ఉండే తర్వాత తీసి చూపిస్తున్న గ్రేవీ చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. ఈసారి మీరు కూడా సేమ్ ఇట్లాగే వండుకోండి, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ వస్తుంది. మీకు మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.